అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నటువంటి ఈ యొక్క వీడియోలు మిమ్మల్ని రానున్న రోజుల్లో ఒక మంచి పౌరులుగా, మంచి వ్యక్తులుగా తీర్చిదిద్దాలనేటువంటి ఉద్దేశం మాత్రమే ఈ యొక్క వీడియోల ఉద్దేశం. ఎవరిని తప్పు పట్టాలని కానీ, ఎవరిని ఇబ్బంది పెట్టాలని కానీ, మతపరమైనటువంటి విధంగా ఎవరిని రెచ్చగొట్టాలని, రాజకీయంలో ఉన్న వాళ్ళని ఎవరిని కించపరచాలని కానీ, ఎవరిని కూడా తప్పు పట్టడానికి ఈ వీడియోలు చేయడం లేదు. ముఖ్యంగా ప్రతి ఒక్కరిలో మానవత్వము, మంచితనము, నీతి, నిజాయితీతో కూడినటువంటి విలువలు ఉండాలని మాత్రమే ఈ వీడియోలో నేను మీకు చెప్పాలని ఆశపడుతున్నాను. ఈ యొక్క భారతీయ పునరుజ్జీవనం అనేది మీరు ఈ యొక్క కార్యక్రమానికి ఒక సపోర్టుగా ఆలోచించే వ్యక్తిగా ఉండాలని మాత్రమే మిమ్మల్ని నేను కోరుకుంటున్నాను. మీరు నేటి జనరేషన్లో కనుక మనం చూసినట్టయితే ఫస్ట్ మనము సోషల్ మీడియా గురించి మాట్లాడుకుందాం. ప్రజెంట్ సోషల్ మీడియాలో ఎవరైనా ఇలాంటి వీడియోలు, కంటెంట్తో ఉన్నటువంటి వీడియోలు చేస్తే ఎవ్వరికి ఇష్టం ఉండదు. అది ఇలా చూసి అలా వదిలేస్తారు. ఒక్క సెకండ్, ఒక్క నిమిషం ఏం వీడియో అయినా కొంచెం చూసి వదిలేసేటువంటి విధంగానే చాలామంది ఉంటారు. అయినప్పటికీ ఇలాంటి ఆలోచనలు ఉన్నప్పటికీ ఈ వీడియోలు ఎందుకు చేస్తున్నామంటే కొందరైనా వినేవాళ్ళు ఉంటారు, వాళ్ళ కోసమైనా అనే ఈ వీడియోలు చేయడం జరుగుతుంది. దీని ద్వారా ఎంతోమంది ఆలోచనలు మంచిగా ఉండడానికి ప్రయత్నిస్తారని మాత్రమే మా యొక్క ఉద్దేశం. ఎవరిని ఇబ్బంది పెట్టాలని కాదు. ఈ వీడియోలో మీకు చెప్తున్నటువంటి ఒక పాయింట్ ఏంటంటే, ఒకటే విషయం గురించి మనం మాట్లాడుకుందాం, సోషల్ మీడియా గురించి. సోషల్ మీడియాలో నేటి రోజుల్లో చూసినట్టయితే అంటే మంచికి ఉపయోగపడుతుంది, చెడుకు ఉపయోగపడుతుంది, రెండు రకాలుగా ఉంది. కానీ ఎక్కువగా యువత చెడు ఆలోచనలతో కూడినటువంటి వీడియోలు చేయడం, కాపీ పేస్ట్ వీడియోలు చేయడం, పనికిరాని వీడియోలు చేయడం, ఉపయోగం లేని వీడియోలు చేయడం, ఏమన్నంటే నా ఇష్టం, నా వ్యక్తిగతం అనే విధంగా తయారైనరు. దానివల్ల ఏమన్నా ఉపయోగం ఉందంటే ఎవరికేమీ ఉపయోగం కూడా లేదు. అంటే నీ యొక్క వీడియోల ద్వారా నీ చుట్టూన్న వాళ్లకు, సమాజానికి, పిల్లలకు కానీ, యవనస్తులకు కానీ, భార్యాభర్తలకు కానీ, వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళకి కానీ ఎంతో కొంత ఉపయోగపడే విధంగా ఉన్నటువంటి వీడియోలు చేయాలి. పిల్లలకు చూసినట్టయితే చదువులు వాళ్ళు ఎలా ముందు ఉండాలి, నీతి కథలు బోధించడం కానీ, వారు పెద్ద పెరిగినప్పుడు ఎలా బ్రతకాలనేటువంటి ఒక క్రమశిక్షణతో కూడినటువంటి విలువలతో కూడినటువంటి వీడియోలు చేయాలి. కనీసం యవనస్తులు చదువుల ముందు ఉండడం, ఏదైనా పని చేసుకుని బ్రతకడం, అలాంటి వీడియోలన్నీ చేయాలి. భార్యాభర్తలు ఉన్నటువంటి వాళ్ళకంటే ఒక మంచి కంటెంట్తో ఉన్న వీడియోలు, వాళ్ళ బంధం బలపరచలాగా అలాంటి వీడియోలు చేయాలి. వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళకి కొంత కాలక్షేపం, కొంత వాళ్ళను బలపరిచే విధంగా కొంత మంచి వీడియోలు చేయాలి. కానీ నేటి యువత ఎంజాయ్మెంట్, తనకు అనుకూలం ఏది నోటికి వస్తే అది వాగడం. ఎన్ని ఇన్స్టాగ్రామ్లో కానీ, ఫేస్బుక్లో కానీ, యూట్యూబ్లో కానీ కంటెంట్ వీడియోలు అస్సలే ఉండవు. దయచేసి అలాంటి వీడియోలు చేయకండి. అలాంటి వీడియోలు ఎవ్వరు కూడా ప్రోత్సహించకండి. ఎందుకంటే ఆ ప్రభావం అంతా మీ కుటుంబము, మీ పిల్లల మీదనే పడుతుంది. పిల్లలు ఎలాంటి వీడియోలు చేస్తున్నారో తల్లిదండ్రులుగా కూడా మీరు కొంత గుర్తించండి. అది తల్లిదండ్రుల బాధ్యత. పిల్లలు అలా మరి మంచికి చెడు వాళ్ళకి తెలియట్లేదా అంటే నేటి జనరేషన్ అలా ఉంది. వాళ్ళకి ఏం తెలియదు, ఏం చేస్తున్నారో కూడా తెలియదు. వాళ్ళు ఏది చేసినా కరెక్టే అనేటువంటి భ్రమలోనే ఉన్నారు వాళ్ళు. అందుకని చెప్పే వాళ్ళు కావాలి. కంటెంట్ ఉన్న వీడియోలు, సమాజాన్ని బాగుపరిచే వీడియోలు, న్యూస్ ఛానల్స్ కూడా ఉన్నాయి. అవి ఏమైపోయినాయి? అవి కూడా ఏం చేస్తున్నాయి? అన్ని న్యూస్ ఛానల్స్ కాదు, కొన్ని అవి కూడా బాగు చేయట్లేదు. మేలుకరమైనటువంటి విషయాలు చెప్పడం లేదు. టైంపాస్ వీడియోలు, ఎప్పుడు ఎవరిని ఎలా టైంపాస్ చేయాలి, ఎవరి ద్వారా ఎన్ని వ్యూస్ వస్తాయి, ఎలాంటి వీడియోలు చేస్తే వ్యూస్ రావాలా, డబ్బులు ఎలా ఎర్న్ చేసుకోవాలా, ఎవరో డబ్బింగ్ చెప్తారు, దానికి వీళ్ళు వీడియో చేస్తారు. ఆ మాటలని కావు. ఎవరో వీడియో ఉంటుంది, వీళ్ళు డబ్బింగ్ చెప్తారు. అన్నీ కాపీ పేస్ట్, ఒక్కటి కూడా కంటెంట్ లేదు. కొందరైతే ఎవరు వీడియోలు చేసి ట్రోల్ చేస్తూ ఉంటారు. అదేం సంస్కారం? నీ సొంతంగా ఏమైనా కంటెంట్ ఉంటే చెయ్యి, సమాజానికి బాగుపడే వీడియోలు చెయ్యి. పిల్లలను నేను కొన్ని రోజులు స్కూల్ టీచర్గా వర్క్ చేశాను. వాళ్ళని ఎంత క్రమశిక్షణ ఉంచడానికి ఎన్నో రకాలైనటువంటి క్రమశిక్షణ సంబంధించినటువంటి సూత్రాలు ఉంటాయి. అంటే అల్లరి చేయకపోవడం, ఒక లైన్లో నడిచినప్పుడు క్యూలో నడవడం, ఒక సబ్జెక్ట్ చెప్తున్నప్పుడు నిశ్శబ్దంగా ఉండడం, కూర్చునే పద్ధతి, నోట్స్ రాసే విధానం, లైన్ లైన్ రాయాలని, ఇలా స్కూల్లో పిల్లలకు అనేక రకములైనటువంటి కొన్ని నియమాలు ఉంటాయి. అది నేను ఒక ఉపాధ్యాయునిగా చూసినాను కాబట్టి నేటి జనరేషను ఎలా ఉందో విలువలతో పోలిస్తే ఏమి కూడా సరిపోవడం లేదు. అందుకే సమాజానికి మేలుకరమైనటువంటి వీడియోలు, ఒక క్రమశిక్షణ కలిగినటువంటి వీడియోలు కావాలి, బాగుపడే వీడియోలు కావాలి. కాపీ పేస్ట్ వీడియోలు బంద్ చేయండి. ముఖ్యంగా ఈ యొక్క సోషల్ మీడియా ద్వారా ఇప్పుడున్న టెక్నాలజీతోని ఎంతోమందిని ఎన్నో రకాలుగా ప్రభావితం చేసి మంచి మంచి జ్ఞానవంతులుగా చేయడానికి ఉపయోగపడే విధంగా ఇప్పుడు టెక్నాలజీ ఉపయోగించుకోవచ్చు. చదువులో వెనుకబడమే, ప్రవర్తన సరిగా ఉండదు, చిన్నపిల్లలను చంపడం, పెద్దవాళ్ళను చంపడం, భార్య భర్త లోపల అండర్స్టాండింగ్ లేదు. ఇలా చూసుకుంటూ పోతే పిల్లలు తల్లిదండ్రుల విషయంలో ఒక క్లారిటీ లేదు. మరి ఇంత టెక్నాలజీ అభివృద్ధి చెందింది కదా, మరి ఎలా ఉండాలనేటువంటి ఆలోచన లేదే. దయచేసి ఆలోచించండి. సోషల్ మీడియాలో వచ్చేటువంటి తప్పుకు సంబంధించిన వీడియోలను మీరు వెంటనే వాళ్ళకి రిప్లై ఇవ్వండి, కామెంట్ చేయండి, ఇలాంటి వీడియోలు చేయొద్దు, సమాజానికి ఇవి మంచిది కాదు. తల్లిదండ్రులుగా ఉన్న మీరు పిల్లలకు చెప్పండి, వాళ్ళు ఏం చూస్తున్నారో గమనించండి. హైదరాబాద్లో ఒక హత్య జరిగింది. ఒక అమ్మాయిని ఒక చిన్న పిల్లవాడు దొంగతనానికి వెళ్ళి ఆ అమ్మాయిని చంపేశాడంట. అవన్నీ ఎట్లా? వీడియోల ప్రభావమే. వీడియోలు చూసి 5-6 ఏండ్ల నుండి అంట ఆ వీడియోలు ఫాలో అవుతున్నాడంట. ఆ వీడియోలు చూసి అమ్మాయిని దారుణంగా చంపేసిండు ఒక చిన్న పిల్లవాడు. ఎలాంటి వీడియోలు పెడుతున్నారండి? సమాజం అనేది ఆలోచించాలి. సామాజికంగా ఒక సంస్కరణలు ఇప్పుడు రావాలి, సోషల్ మీడియాలో సంస్కరణలు రావాలి. ఫోన్లు వాడేటోళ్ళందరూ జాగ్రత్తగా చూడండి, మీరేం వింటున్నారు, ఏం చూస్తున్నారు, ఎలాంటి వాటిని ప్రోత్సహిస్తున్నారు. మీరు బాగానే ఉంటారు కావచ్చు, వచ్చే జనరేషన్ అంతా నాశనం అవుతుంది కదా. ఆలోచించండి. మనం బాగుంటే సరిపోదు, వచ్చే జనరేషన్ కూడా బాగుండాలి. నీకు నువ్వేదో హ్యాపీగా బ్రతుకుతున్నావనే భ్రమలో ఉంటున్నావు. నీ పిల్లలు బాగుండొద్దా? వచ్చే జనరేషన్ బాగుండొద్దా? చెత్త అంతా ఎందుకు సోషల్ మీడియాలో? ఒక జానపదాన్ని ప్రోత్సహించండి. భారతీయ సంస్కృతి పట్ల ఉన్నటువంటి ఎన్నో విలువలతో కూడినటువంటి ఉపయోగకరమైనటువంటి ఎన్నో కంటెంట్లు ఉన్నాయి, వాటిని చేయండి. విలువలతో కూడినటువంటి వీడియోలు చేయండి. సమాజానికి మేలు చేయండి. ప్రతిదానికి ఒక స్కూల్లో పిల్లవానికి ఖచ్చితంగా వాడు ఎగ్జామ్లో ఏం రాస్తుండో ప్రతిదీ కూడా ఒక టీచర్గా ఎగ్జామినేషన్ చేయాలి. వాడు ఏది కొంచెం రాయకపోయినా మార్కు కట్ చేయాలి. అంటే ఎంత టీచర్ వాని మీద ఒక రకంగా ఏది మంచి ఏది చెడు అని అంత క్షుణ్ణంగా పరిశీలిస్తుండు. మరి నేటి సమాజం గురించి ఎవరండి పరిశీలించేది?
స్కూల్ పిల్లవాడు బాగుపడాలంటే టీచర్ అన్ని రకాల వదిలేయద్దు, వదిలేస్తాడు చెడిపోతాడు. మనకి ఏది కరెక్టు ఏది తప్పు మనం చెప్పాలా, ఎగ్జామినేషన్ చేయాలా, ప్రతి పదాన్ని చదివి మార్కులు వేయాలి. ఏది పడితే అది రాస్తే మార్కులు వేస్తే అది పిల్లవాడిని చెడిపోయే స్థితికి మనం పంపించినట్టే. మరి అంతా స్కూల్లో అంతా పర్ఫెక్ట్ ఉంది కాబట్టి మరి నేటి జనరేషన్ ఏమైపోతుంది? ఎవరికి ఎన్ని మార్కులు వస్తాయి, ఎవరు ఎలా ఉన్నారు అనేటువంటి విధంగా మార్కులు వేయాలి. ఇప్పుడు సోషల్ మీడియాలో ఉన్నటువంటి వాళ్ళందరికీ ఒకటే రిక్వెస్ట్, మంచి వీడియోలు చేయండి. మీ ద్వారా చేతనైతే మంచి వీడియోలు చేయండి, సమాజానికి మేలుకరంగా ఉన్న వీడియోలు మాత్రమే చేయండి. తప్పుదోవ పట్టించే వీడియోలు అలాంటివన్నీ కూడా చేయకండి.